ఈ వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి. ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదో తేదీన ekadashi వచ్చింది. దీన్నే bhishma ekadasi అని అంటాము. మాఘమాసంలో వచ్చే ekadashi అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. అయితే ఈ నెలలో వచ్చిన bhishma ekadasi శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. శనివారం రోజున bhishma ekadasi వచ్చింది. ఇలా అత్యంత అరుదుగా వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ekadashi రోజున కొన్ని విధివిధానాలు పాటించడం ద్వారా ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ekadashi పూజ దానాలు పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదో తేదీన శనివారం నాడు bhishma ekadasi వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన ekadashi. శనివారంతో కలిసి వచ్చిన ekadashi ఈ రోజున విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటిజన్మల పుణ్యం పొందవచ్చు. తిన్నాతరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈ ekadashi రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ముఖ్యంగా ఈ ekadashi రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులను వేసుకుని ఆ నీటితో తల స్నానం చేస్తే పుణ్యనదులలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన ekadashi రోజున పెళ్లైన ఆడవారు తప్పకుండా తల స్నానం చేయాలి. ekadashi రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ekadashi రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ శక్తివంతమైన ekadashi రోజున వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు చేసే పూజలు నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. కాబట్టి ekadashi రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించండి. ekadashi రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యప్పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకుని పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి ఒత్తులతో దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది. ekadashi రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ekadashi రోజున పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్న సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ekadashi రోజున పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి వేసిన తులసిమాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి.
ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఏర్పడవు. జీవితాంతం కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు. ముఖ్యంగా స్వామివారి పూజలో బెల్లం పాల కానీ నివేదించండి. వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రం చదువుతూ స్వామి వారిని భక్తిశ్రద్ధలతో పూజించండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించి చివరిగా ఐదు ప్రదక్షిణాలు చేసి స్వామి వారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ekadashi రోజున ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ekadashi రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. కాబట్టి ekadashi రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఈ రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ekadashi రోజున సాయంత్రం సమయంలో వడ్ల గింజల్లో దరిద్ర దేవత నివసిస్తుందట. కాబట్టి ekadashi రోజున అన్నం తినడం వల్ల జన్మజన్మల దురదృష్టం పడుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ekadashi రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఉప్పు తినకూడదు. ekadashi రోజున ఉప్పును తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ekadashi రోజున ఉప్పు తినడం మానుకోండి. ముఖ్యంగా ఈ రోజున మీ ప్రధాన తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపించినట్లు పండితులు చెబుతున్నారు. దీని ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ రోజున రావి చెట్టును పూజిస్తే అపార ధనయోగం కలుగుతుంది. రావి ఆకుల్లో విష్ణుదేవుడు నివసిస్తాడు అని నమ్మకం. కాబట్టి ekadashi రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు మూడు ప్రదక్షిణాలు చేయాలి. ఈ ekadashi రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ekadashi రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పాలను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. ఈ రోజున ఇంట్లో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. తులసి మాతకి నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదర్శనలు చేయాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ekadashi రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి సిరిసంపదలు ప్రార్థిస్తాయి.
కొత్తగా పెళ్లయిన దంపతులు ఈ పవిత్రమైన ekadashi రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ bhishma ekadasi రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు ఏమిటంటే, ఈ రోజున మాంసం తినకూడదు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ekadashi రోజున తులసి ఆకులను కోయకూడదు. ధన్యవాదాలు.